ఆయన సింపుల్గా ఏం చేస్తాడు, ఎక్స్రే మాత్రం తీయమంటాడు. ఎక్స్రేలో పెద్దగా చేంజెస్ లేవు, కానీ హెడ్లో అయితే సివియర్ ఇంజురీ అయింది. నేనేం అడుగుతున్నానంటే, మన డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో మీకు సిటీ ఉంది, అన్నీ ఉంది. ఒక యాక్సిడెంట్ కేసు తలలో దెబ్బ తగిలినప్పుడు ఒక చిన్న లాజిక్ అన్నీ చేసేటప్పుడు సిటీ కూడా చేస్తుంటే ఇంత ప్రాబ్లం ఉండదు. ఫైనల్గా ఆ పేషెంట్స్ వచ్చి సివియర్గా హెడ్లో, బ్రెయిన్లో హెడ్ బ్లడ్ క్లాట్ అయ్యి పేషెంట్ చనిపోవడం జరిగింది. సో హెడ్ క్వార్టర్స్లోనే ఈ పరిస్థితి అంటే ఇంకా మాలాంటి విలేజ్లో జీడీ నెల్లూరులో పిహెచ్సిల సెంటర్లు ఎలా జరుగుతాయో మీరు ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మీరు దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, మెరుగైన వైద్యం అందించాలి. ఎందుకంటే అందుకే హెడ్ క్వార్టర్స్లో ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టాము, సిటీ పెట్టాము, అన్నీ కూడా ఎంఆర్ఐ పెట్టాము, అన్నీ ఉన్నాయి ఇక్కడ. దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ఏం కష్టము? ఆ రోజు సిటీ చేసి ఉంటే ఆ పేషెంట్ మనం బతికించి వచ్చి కదా, బ్లడ్ క్లాట్కి మనం ఇంజెక్షన్ ఇచ్చి కరిగించి వచ్చి ఆ అమ్మాయిని కాపాడి ఉండొచ్చు కదా. సో ఇలాంటివి జరగకుండా దయచేసి మీరు చూసుకోవాలని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక దారుణం ఏంటంటే, మీరు సింపుల్గా డెలివరీ రేటు ఎనభై ఐదు పర్సెంట్ అని చెప్తున్నారు. వినడానికి ఇది చాలా బాగుంది, ఎనభై ఐదు పర్సెంట్ అంటే మంచి రేటు, డెలివరీ రేటు. కానీ రీసెంట్గా చూసారంటే మొత్తం పేషెంట్స్ కూడా హై రిస్క్ పేషెంట్స్ కానీ సింపుల్గా చిన్న చిన్న కాంప్లికేషన్ ఉంటే కూడా వాళ్ళని మన గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకోవడం లేదు. వాళ్ళందరినీ కూడా బయటికి ప్రైవేట్ హాస్పిటల్లో రెఫర్ చేస్తున్నారు. ఇది మీకు తెలుసు అనుకుంటాను. మీరు ఆడ పోయి కూర్చున్నారంటే ఇవన్నీ కూడా డేటా వస్తుంది మీకు. So most of the patient వచ్చి అక్కడ డెలివరీ కావడం లేదు. చిన్న హై రిస్క్ అంటే కూడా వాళ్ళు సింపుల్గా ఏం చేస్తున్నారు, పక్కన ప్రైవేట్ హాస్పిటల్కి రెఫర్ చేసి ఆడ డెలివరీ చేస్తున్నారు. సో మళ్ళా నేను నా క్వశ్చన్ ఏంటంటే, హెడ్ క్వార్టర్స్లోనే ఇదే పరిస్థితి అయితే మాలాంటి చిన్న చిన్న దాంట్లో పిహెచ్సిలో ఎలా ఉంటుందని కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ఖచ్చితంగా మెరుగైన వైద్యం అందించాలి. డెలివరీ ప్రతి పూర్ పేషెంట్స్ కూడా బయటికి పోయి యాభై వేలు అరవై వేలు వన్ ల్యాక్ ఖర్చు పెట్టుకోలేరు. సో అన్ని ఫెసిలిటీ ఉన్నప్పుడు ఇక్కడే మీరు గైనీ డిపార్ట్మెంట్లో స్ట్రిక్ట్గా పిలిచి వాళ్ళందరినీ కూడా ఇక్కడే డెలివరీ చేయాలని చెప్పేసి మీరు ఇన్సిస్ట్ చేయాలి. ఏ పేషెంట్ కూడా రెఫర్ కాకూడదు. కంటిన్యూస్గా ఆర్టికల్ వస్తున్నాయి, మీరు చ- చదవండి న్యూస్ పేపర్లో. కంటిన్యూస్గా ఏమొస్తుందంటే అన్ని పేషెంట్స్ కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చే పేషెంట్ అన్నీ కూడా బయటికి రెఫర్ చేస్తున్నారు, ఇక్కడ పెద్ద కేర్ లేదు, గవర్నమెంట్ డాక్టర్స్ ఏం పెద్దగా పట్టించుకోవడం లేదు అనే టైప్లో అన్ని చోట్ల మనకి పేపర్లు వస్తున్నాయి. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా మనం ఫోకస్ చేసి ఫ్యూచర్లో ఇలాంటి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. కలెక్టర్ గారికి ఇంకోటి ఏంటంటే, మా జీడీనెల్లూరు నియోజకవర్గంలో పాలసముద్రంలో గంగమాపురంలో పిహెచ్సి ఒకటి శాంక్షన్ అయింది రెండు వేల ఇరవై రెండులో.
అక్కడ అక్కడ నుంచి మేమేం అడిగామంటే పక్క విలేజ్లో మేము ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాము. ఎందుకంటే అక్కడ పేషెంట్ లోడ్ కొద్దిగా తక్కువ ఉంది. సో కాబట్టి పక్క విలేజ్లో తిరుమలాపురం, తిరుమల రాజపురం అనే ఏరియాలో ట్రాన్స్ఫర్ చేయమన్నాము. ఎందుకంటే అక్కడ పేషెంట్స్ లోడ్ బాగుంది, మంచి క్రౌడ్ ఉంది. ఆ, మా మన మా నియోజకవర్గంలో అయితే ప్రతి పిహెచ్సిలో బాగా పేషెంట్స్ లోడ్ అయితే బాగుంది. పెనుమూరులో కానీ కార్వేటి నగరంలో కానీ మీరు ఎక్కడ తీసుకున్నా పేషెంట్ లోడ్ బాగుంది. గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా పేషెంట్స్ వస్తున్నారు. సో దీన్ని రెండు వేల ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై రెండులో శాంక్షన్ అయ్యి మనం దాన్ని పూర్తి చేయలేకుండా పోయాం. సో ఖచ్చితంగా దీన్ని మాకు గంగమాపురం నుంచి తిరుమల రాజపురానికి పిహెచ్సి శాంక్షన్ శాంక్షన్ చేసి షిఫ్ట్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని నేను కోరుతున్నాను. ఇది చేస్తే పూర్ పేషెంట్, చాలా పూర్ పేషెంట్స్కి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. కలెక్టర్ గారు, ఇది కొద్దిగా మీరు దగ్గరుండి యాక్షన్ తీసుకుంటారని చెప్తున్నాను కలెక్టర్ గారు. Thank you.